ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం ఎంతగానో ఆరాధించి పూజించే ఆ ఏడు కొండల కలియుగ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం ఎలా చేయాలి, పూజా విధానం ఏంటో మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటికీ చాలా మందికి ఈ ఏడు శనివారాల వ్రతం గురించి తెలియదు. ఈ వ్రతం శనిదేవుని కరుణ పొందడానికి, కష్టాలు తొలగించడానికి, కుటుంబం శాంతి కోసమే చేస్తారు.
ఈ
ఏడు శనివారాలు మనం నిష్ఠగా ఉండి, పరిశుభ్రంగా ఉండి పూజకి అన్ని సిద్ధం చేసుకోవాలి. ఇంటి దేవుళ్ళ స్థలాన్ని శుభ్రం చేసుకుని దీపం ఏర్పాటు చేసుకోవాలి. అంటే పూజ గదిలో పూజా సామాగ్రి విషయానికి వస్తే దీపం, నువ్వులు లేదా బెల్లం, కలిసం, నీటితో ఉన్న కలిసం, పసుపు, కుంకుమ, అక్షింతలు, అరటి పండ్లు, ఏదైనా నైవేద్యం అన్నమాట. ఇంకా నల్ల బట్ట అంటే నల్ల క్లాత్. దీపం వెలిగించేటప్పుడు ఓం శనిశ్చరాయ నమః అని జపిస్తూ దీపం వెలిగించాలి. దీపం చేసేటప్పుడు మనసులో ఇలా చెప్పాలి: ప్రభో శనిదేవ, ఏడు శనివారాలు భక్తితో ఈ వ్రతం చేస్తున్నాను, నా ఇంటికి శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం ప్రసాదించాలి అని అనే సంకల్పంతో ఆ వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోవాలి.
ఆ
తర్వాత కలశాన్ని పూజించి పసుపు కుంకుమ వేసి అక్షింతలు చల్లాలి. ఇక శనిదేవునికి ధ్యానం చేస్తూ నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అని ఈ శ్లోకం మూడు సార్లు జపించాలి.
మీకు
కావాలంటే ఈ శ్లోకాన్ని నేను డిస్క్రిప్షన్లో కూడా పోస్ట్ చేస్తాను.
ఇక
నైవేద్యం విషయానికి వస్తే శనిదేవునికి నువ్వులు, బెల్లం చాలా ప్రీతిప్రదమైనది. ఇవి సమర్పించి నమస్కరించాలి.
ఆ
తర్వాత హనుమాన్ చాలీసా కానీ నవగ్రహ స్తోత్రం కానీ చదవాలి. శనిదోష నివారణలో హనుమాను ఆరాధన అతి శ్రేష్టం.
ఇక
పూజ అనంతరం ప్రదక్షిణలు చేయాలి. దీపారాధన తర్వాత ఏడు ప్రదక్షిణలు చేయాలి. దేవాలయంలో నువ్వుల దీపం వెలిగించడం కూడా చాలా శుభప్రదమండి.
ఇక
పూజ తర్వాత మీరు ప్రసాదం స్వీకరించి ఒక చిన్న దానం కూడా చేయవచ్చు. అరటి పండ్లు కానీ అన్నదానం, దుస్తులు ధర్మం చేయడం కూడా చాలా శ్రేష్టం. మీకు ఉన్నంతలోనే ఏదో ఒకటి ధర్మం చేయండి. ఈ ఏడు శనివారాల వ్రత ఫలితం ఏమిటంటే కష్టాలు తొలగుతాయి, ధనయోగం పెరుగుతుంది, కుటుంబానికి శాంతి, ఆరోగ్యం, పనుల్లో విజయాలు, శని దోషాలు తగ్గుతాయి. ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పాలండి, దయా, న్యాయం, సత్యం ఇవన్నీ శనిదేవుడికి అత్యంత ప్రియమైనవి. అందుకే మనం ఎప్పుడు దయతో, సత్యంతో పలకాలి, న్యాయంగా ఉండాలన్నమాట. మనం ఏ విధంగా అన్యాయంగా ఉన్నా కూడా, అసత్యం పలికినా కూడా కొందరు అంటా ఉంటారు కదా, నా నెత్తి మీద శని ఉందే, శని పోవడం లేదని చెప్పి అలా ఉంటుంది. మనం ఎప్పుడు మంచిగా ఉంటే మనకి అంతా మంచి జరుగుతుంది. ఈ విధంగా ఏడు శనివారాల వ్రతం భక్తితో ఈ వ్రతం చేయండి. శనిదేవుని అనుగ్రహం ఎల్లప్పుడూ మీ ఇంటిపై మంచిగా ఉంటుంది. జై శనిదేవ, జై శ్రీ వెంకటేశ్వర స్వామి.
ఇటువంటి.
ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక భక్తి విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, ఉంటాను మరి. Bye bye, take care.